యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. మీకు వీడియోలో మరుగుమందు వశీకరణం పూజ ఎలా చేస్తామేంటో వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. మేము విడిపోయిన భార్యాభర్తలు కలిసి ఉండే మరుగుమందుని చిన్మస్తాదేవి, కాలభైరవ స్వామి, కాళికామాత ఎదురకుండా మేము చేసి మూలికలు పెట్టి వశీకరణ మంత్రంతో తయారు చేసి ఆ మందు మీకు ఇవ్వబడుతుంది. చాలామంది చెట్లు చూపించి మరుగుమందు అని చెప్తున్నారు. అవి మరుగుమందు కాదు. మరుగుమందు అంటే చాలా రకాల మూలికలు సమ్మిళితమై చేసేది మరుగుమందు. దయచేసి ఫేక్ మందులు కొని డబ్బులు పోగొట్టుకోవద్దు. మా మరుగుమందు 100కి 100 రూపాయలు పనిచేస్తుంది. పని చేయకపోతే మీ డబ్బులు వాపస్ ఇవ్వబడుతుంది. ఇంత నమ్మకంగా చెప్తున్నామంటే మందు అంత పవర్ఫుల్గా ఉంటుంది. విడిపోయిన వారికి 100కి 100 రూపాయలు కలిపే మరుగుమందు. మమ్మల్ని ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేస్తే మీకు వివరాలు చెప్పగలము. సర్వే.